Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనకిచ్చే వాక్యంను జ్ఞాపకం చేసుకుందాం. అందరు బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే కీర్తనల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనం చదువుదాం. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఆమేన్. కీర్తనకారుడైనటువంటి దావీదు గారు ఎంతో చక్కగా దేవుని వాక్యంను తెలియపరుస్తూ, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదని చెప్తూ, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడని ఎంతో చక్కగా దైవికమైన జ్ఞానం కలిగి దేవుని స్తుతిస్తున్నాడు. మనము కూడా దేవుని స్తుతించేటప్పుడు ప్రభువా నాకేమి చేసావు, అసలు నీవు ఉన్నావా అని చెప్పి దేవుణ్ణి ప్రశ్నించేవారిగా కాదు, కానీ ఆయన చేసిన మేలులను తలంచుకొని మనకున్నటువంటి జీవితంలోనే, మనకున్నటువంటి పరిస్థితిలోనే దేవుణ్ణి స్తుతించేటువంటి వారిగా ఉండాలి. ఇక్కడ కీర్తనకారుడైన దావీదు కూడా గొర్రెలు కాచుకుంటూ ఉన్నప్పుడు అతడు దేవుణ్ణి స్తుతించినటువంటి విషయం మరి ఎంతో చక్కగా పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడని, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడని దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, దేవుణ్ణి కొనియాడుతున్నాడండి. అంత యథార్థమైన, అంత స్తుతి చేసే మనసు కలిగి ఉన్నాడు గనుకనే గొర్రెలు కాచుకునేటువంటి దావీదును మహారాజుగా చేశాడు. ఈ ఉదయకాల సమయంలో ఇప్పుడు ప్రస్తుత స్థితిలో నీవు తక్కువ స్థితిలోనే ఉండి ఉండవచ్చు, నీ పరిస్థితి చిన్నగానే ఉండి ఉండవచ్చు. చిన్నగా ఉన్న నీ పరిస్థితి నుండే తక్కువ స్థితిలో ఉన్నటువంటి నీ స్థితిలోనే దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించినప్పుడు, హృదయపూర్వకంగా ఆయన చేసినటువంటి మేళ్లను తలంచుకుంటూ ఆయనను కొనియాడినప్పుడు, నీ యథార్థతను, నీ భక్తిని చూసి దేవుడు ఒకానొక సమయంలో ఒక నిర్ణయ కాలం అనేది దేవుడు ఏర్పాటు చేసి నీ జీవితంలో గొర్రెలు కాచుకునే దావీదును మహారాజుగా చేసినట్లుగా ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితి నుండి దేవుడు పైకి లేవనెత్తి ఒక ఉన్నతమైన స్థానంలో నిలవబెట్టగలిగిన దేవుడండి. దేవుడు నన్ను ఆశీర్వదించాలని మనం కోరుకుంటాం, కానీ దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే మొదటిగా ఆయనని స్తుతించేవారిగా ఉండాలి. యథార్థ హృదయంతో ఆయన మన జీవితంలో చేసిన మేళ్లను బట్టి దేవుణ్ణి మర్చిపోకుండా ఎప్పుడైతే మనము దేవుణ్ణి స్తుతిస్తామో, ఎప్పుడైతే దేవుని నామాన్ని ఘనపరచడం మనం ప్రారంభిస్తామో, తప్పకుండా అంత లోకమందంతటా ఆయన కన్నులు సంచారం చేయను కదా. మరి ఎవరైనా మంచివారు ఉన్నారేమోనని ఆయన చూస్తున్నప్పుడు నీ యథార్థ హృదయంను పరిశీలన చేసి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. కాబట్టి నీవు నీకున్న స్థితిలోనే దేవుణ్ణి స్తుతించగలిగినట్లయితే తప్పకుండా నీ జీవితంలో దేవుడు కార్యం చేయడానికి సంసిద్ధత కలిగిన దేవుడుగా ఉన్నాడు. ఇక్కడ కీర్తనకారుడైన దావీదు కూడా దేవుని స్తుతిస్తూ అంటున్న మాట, దేవుడు నన్ను విడిచిపెట్టలేదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడని, శాంతికరమైన జలముల యొద్దనే ఆయన నన్ను నడిపించుచున్నాడని, దేవుడు చేసిన మేళ్లను తలంచుకుంటూ ఆయనను పొగుడుతూ ఆయనను స్తుతిస్తూ ఎంతో దైవికమైన భక్తి కలుగుతూ ఒక మంచి ప్రార్థనాపరుడుగా, మంచి స్తుతించేటువంటి యోధుడుగా ఇక్కడ కీర్తనకారుడైన దావీదు కనిపిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వేదో నీ ప్రార్థనలో కానీ, నువ్వు స్తుతించే విషయంలోనే కానీ, నువ్వు ఒకవేళ సింగర్వి కాకపోయి ఉండవచ్చు, ఒకవేళ నువ్వు మంచిగా ప్రార్థన చేయడానికి మంచి మంచి ప్రార్థనా పదాలు వాడకపోయి ఉండవచ్చు, కానీ నీ యథార్థ హృదయంతో నీకున్నటువంటి స్వరముతోనే దేవుణ్ణి స్తుతించగలిగినట్లయితే దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడు. నీ స్వరము సరిగ్గా లేకపోయినా నీవు మనస్ఫూర్తిగా ప్రార్థన చేయడం, మనస్ఫూర్తిగా దేవుణ్ణి స్తుతించడం దేవుడు చూస్తున్నాడు. కాబట్టి తప్పకుండా దేవుడు నీ జీవితంలో కార్యం చేయడానికి సంసిద్ధత కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన సన్నిధిలో ఉన్నటువంటి మనము ఆయన కృపకు పాత్రలమవుదాం. ఎల్లప్పుడూ మనకున్న పరిస్థితిలోనే దేవుని స్తుతించడం ప్రారంభిద్దాం. స్తుతి ద్వారానే మన పరిస్థితులు మారుతాయి. కాబట్టి మనకున్నటువంటి ప్రతి సమస్య నుండి దేవుడు విడుదల కలుగ చేయాలన్న స్తుతి చేయడమే, ప్రార్థన చేయడమే, ఆయన నామమును కొనియాడడమే మనం నేర్చుకున్నప్పుడు రానున్న దినాల్లో ఉన్నతమైన స్థానంలో నిలవబెట్టగలిగినటువంటి దేవుడు. యోసేపు కూడా అన్నల చేత తృణీకరించబడ్డాడు కదా. యోసేపు కూడా అన్నల చేత గుంటలో పడవేయబడ్డాడు. మరి ఆ వర్తకులకు అమ్మివేయబడినప్పుడు, తెలియని ప్రాంతానికి వెళ్ళినప్పుడు యోసేపును వారి అన్నలు, వారి తల్లిదండ్రులు విడిచిపెట్టి ఉండవచ్చు, దూరముగా ఉండి ఉండవచ్చు. కానీ యోసేపును నమ్ముకున్నటువంటి యోసేపు నమ్ముకున్నటువంటి దేవుడు మాత్రము యోసేపును విడిచిపెట్టలేదు. ఎందుకంటే అతడు ఏ స్థితిలో ఉన్నా దేవుణ్ణి స్తుతించడము, ఏ స్థితిలో ఉన్నా ఆయన నామమును మర్చిపోకుండా ఎల్లప్పుడూ కూడా దైవికమైన భక్తి కలిగి దేవుని ఆత్మ వంటి ఆత్మ కలిగిన వాడిగా అక్కడ రాజుగారు కూడా చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం, దేవతల ఆత్మ కలిగిన వాడని చెప్పి. కాబట్టి ఆ యొక్క కళ యొక్క భావము చెప్పేవారు ఎవరూ లేనప్పుడు అక్కడ ఉన్న రాజుగారు మొత్తం కూడా ఎంక్వైరీ చేస్తే అతడు సంబోధిస్తా అంటాడు, నీవు దైవికమైన ఆత్మ కలిగిన వాడవు, దేవుని ఆత్మ కలిగిన వాడవని నాకు అర్థమవుతుందని చెప్తాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో అంటే అట్టి సాక్ష్యం అతడు పొందుకున్నాడంటే దైవికమైన భక్తిని తప్పకుండా కలిగి ఉన్నాడు. కాబట్టి యోసేపును దేవుడు ఆ యొక్క దేశంలోనే ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాడు. తనకు వచ్చినటువంటి కల యొక్క భావము చెప్పినప్పుడు, ఆ కల దర్శనము చెప్పినప్పుడు ఎవరి ఎదుటైతే తృణీకరించబడ్డాడో వారి ఎదుటనే దేవుడు హెచ్చించడం ప్రారంభించాడు. మన జీవితాల్లో కూడా ఏ స్థితిలో ఉన్న ఆయనను స్తుతించడము, ఆయనను విడిచిపెట్టకుండా ఉన్నప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నా సరే ఆయన నామమును స్మరణ చేసుకుంటూ యథార్థమైన మనసు కలిగి ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా యోసేపు వలె ఒక ఉన్నతమైన స్థానంలో నిన్ను నిలవబెట్టడానికి ఆయన ఇష్టపడుతూ ఉండగా నీకున్న ప్రాంతము, నీవు ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా, ఎక్కడ ఏ పని చేస్తున్నప్పటికీ కూడా దేవుణ్ణి మర్చిపోకుండా దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు తప్పకుండా దేవుడు నీ జీవితంలో కార్యము చేస్తూ ఆయన నీ యొక్క యథార్థతను, నీవు చేసే స్తుతిని, నీవు చేసే ప్రార్థనను ఆలకించే దేవుడు, హృదయాంతరంగమును పరిశోధించే దేవుడు గనుక యథార్థమైన మనసుతో స్తుతించడం ప్రారంభించు. నీకున్న స్థితి నుండి దేవుడు ఒక ఉన్నతమైన స్థానంలో తప్పకుండా నిలవబెట్టగలడు. అదే నువ్వు స్తుతించకుండా, ఆయన చేసిన మేలులను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా మౌనంగా ఉన్నట్లయితే మనం ఆశీర్వదించబడలేము. మనం ఆశీర్వాదం కోరుకుంటాం కానీ ప్రార్థించలేని స్థితిలో ఉంటే వ్యర్థమే, స్తుతించలేని స్థితిలో ఉంటే వ్యర్థమే. మొదటిగా నువ్వు స్తుతి చే, ఆయన నామమును కొనియాడు, ఆయన నామమును మహిమపరచు. తప్పకుండా ఒకానొక స్థ ఒకానొక సమయంలో దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు కనుక ఆయన కృపను పొందుకుందాం. మరి చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడే, ఉదయకాల సమయంలో నీవు ఇచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. కీర్తనకారుడైన దావీదు గారు ప్రభా, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడని ప్రభా నీ నామాన్ని స్తుతిస్తున్నాడయ్యా. నిన్ను పొగుడుతూ ప్రభా ఎంతగానో ఘనపరుస్తున్నాడు నాయన. గొర్రెలు కాచుకునే వ్యక్తిని నీవు మహారాజుగా చేసావయ్యా. మేము కూడా ఆశీర్వదించబడాలంటే మొదటిగా స్తుతి చేయడము, ప్రార్థన చేయడం మేము ప్రారంభించాలని ప్రభా నీ వాక్యం చేత మాతో మాట్లాడుచున్నావు ప్రభా. ఇదిగో నాయన యొక్క వీడియో ద్వారా వాక్యం వింటున్న నీ బిడ్డల పక్షముగా నీవు తోడుగా ఉండండి నాయన. అయ్యా, నీవే వారి పక్షముగా తండ్రి గొప్ప కార్యములు జరిగింప చేయండి. మీ నామానికి మహిమంతా తెచ్చుకొనండి ప్రభా. నీ కృపచేత బలపరుస్తూ యోసేపుని హెచ్చించినట్లుగా బిడ్డలను హెచ్చించండి అయ్యా. ఏ స్థితిలో ఉన్నా మిమ్మల్ని స్తుతించడము, ఆరాధించడం మానకుండా యథార్థ హృదయంతో మిమ్మల్ని సేవించే కృపను ఇచ్చినట్లు కృపను తండ్రి వారందరికీ దయచేయండి అయ్యా. నీవే సహాయం దయచేస్తూ అందరినీ దీవించమని, మంచి ఆరోగ్యములను దీర్ఘాయువును కలుగజేస్తూ వారి వ్యాపారములను, పాడి పంటలను, ఉద్యోగ విషయాల్లో ప్రభా, వారు చేస్తున్న ప్రయత్నాల్లో ప్రభా, వివాహ విషయాల్లో తండ్రి అన్ని ప్రయత్నాల్లో మీరు తోడుగా ఉండండి. నీ కృపచేత బలపరుస్తూ నీవే సహాయము దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all. Amen.